Kohlberg నైతిక వికాస సిద్ధాంతం. లారెన్స్ కోల్బర్గ్ ఒక ప్రముఖ అమెరికన్ మానసిక శాస్త్రవేత్త. నైతిక అభివృద్ధి అనగా moral development సిద్ధాంతానికి ప్రసిద్ధి చెందారు. ఆయన 1927లో జన్మించి 1987లో మరణించారు. Kohlberg నైతిక అభివృద్ధిని 3 స్థాయిలుగా మరియు 6 దశలుగా విభజించారు. ఈ సిద్ధాంతం పిల్లల నుండి పెద్దల వరకు నైతిక ఆలోచన ఎలా అభివృద్ధి చెందుతుందో వివరిస్తుంది. Kohlberg సిద్ధాంతంలోని 3 స్థాయిలుంటాయి. ప్రతి స్థాయిలోని 2 దశలు క్రింది పట్టికలో ఇవ్వడమైనది. ఒకటో స్థాయి పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయి. ఇందులో 2 దశలున్నాయి. ఒకటోది విధేయత, శిక్ష, నేపథ్య నీతి. రెండవది సహజ సంతోష, అనుసరణ, అవసరాలు తీర్చుకునే నీతి. రెండో స్థాయి సాంప్రదాయ నైతిక స్థాయి. ఈ స్థాయిలో మూడో దశ మంచి బాలుడు మరియు బాలిక నేపథ్య నీతి. నాలుగో దశ అధికారం లేదా సామాజిక వ్యవస్థ నిర్వహణ నేపథ్య నీతి. మూడో స్థాయి ఉత్తర సాంప్రదాయ నైతిక స్థాయి. ఈ స్థాయిలో ఐదో దశ వ్యక్తిగత మానవ హక్కులు. ఆరో దశ వ్యక్తిగత నీతి సూత్రాలు, అంతరాత్మ నీతి. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన లారెన్స్ కోల్బర్గ్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త వివిధ నైతిక సందిగ్ధ పరిస్థితులను రూపొందించి 10 సంవత్సరాల నుండి 16 సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న పిల్లల ప్రవర్తన అనుసరించి వారి తీర్పు ఆధారంగా సంజ్ఞానాత్మక నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. Kohlberg తన సిద్ధాంతములో 3 నైతిక వికాస స్థాయిలను గుర్తించాడు. ప్రతి స్థాయిలో 2 దశలుంటాయి. ఒకటవ స్థాయి పూర్వ సంప్రదాయ నైతిక స్థాయి. Kohlberg నైతిక వికాస సిద్ధాంతంలో ఇది మొదటి స్థాయి. ఈ స్థాయిలో నైతికతను భౌతిక మరియు శారీరక శిక్షల పరంగా బాలలు అంచనా వేస్తారు. ఈ స్థాయిలో నైతికత బాహ్యంగా నియంత్రించబడుతుంది. పెద్దలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులు చెప్పే నియమాలను బాలలు పాటిస్తారు. పాటించడం వల్ల శిక్ష తప్పుతుంది. శిక్ష పడే ప్రవర్తనలను తప్పులని భావిస్తారు. శిక్ష పడని ప్రవర్తనలను ఒప్పులని భావిస్తారు. ఈ స్థాయిలో 2 దశలుంటాయి. మొదటి దశ విధేయత, శిక్ష నేపథ్య నీతి. ఇది పెద్దల నుంచి ముఖ్యంగా శిక్షను తప్పించుకోవడానికి వారికి లొంగిపోయే దశ. ఈ దశలో నైతికతను శారీరక శిక్ష పరంగా అంచనా వేస్తారు.
రెండవ దశ సహజ సంతోష అనుసరణ, అవసరాలు తీర్చుకునే నీతి. ఈ దశలో పిల్లవాడు బహుమానాలు పొందాలనే లక్ష్యంతో ప్రవర్తిస్తాడు. కొంతవరకు ఉన్నప్పటికీ ఆ పరస్పరతకు కారణం సానుభూతి, ఉదారత, కరోనా, స్వయం తృప్తి. ఒక విధంగా చెప్పాలంటే వారు ఇతరులతో బేరాలు చేస్తుంటారు. ఉదాహరణ, నీ వీడియోగేమ్ నాకిస్తే నువ్వు రాయడానికి పెన్ను ఇస్తా, లేదా సాయంత్రం సినిమాకు తీసుకువెళ్తానంటే ఇప్పుడు హోంవర్క్ చేస్తా అనటం మొదలైనవి. రెండవ స్థాయి సాంప్రదాయబద్ధమైన నైతికత. Kohlberg రెండవ స్థాయిని సంప్రదాయబద్ధమైన నైతిక స్థాయిగా పేర్కొన్నారు. ఈ స్థాయిలో వ్యక్తులు, బాలలు సామాజిక నియమాలకు కట్టుబడి ఉండడం ముఖ్యమని భావిస్తారు. సమాజంలో పాటిస్తున్న సంప్రదాయాలు, నియమనిబంధనలు, చట్టం, న్యాయం ఆధారంగా నైతిక తీర్పు నియంత్రించబడుతుందని అభిప్రాయపడతారు. వాటిని అనుసరించడం ఒప్పని, అనుకరించకపోవడం తప్పని భావిస్తారు. మూడవ దశ మంచి బాలుడు, బాలిక నేపథ్య నీతి. ఈ దశలో ఇతరులతో మంచి సంబంధాలు ఉండే ప్రవర్తనను మంచి ప్రవర్తనగా భావించడం జరుగుతుంది. ఈ దశలో పిల్లలు విషయాన్ని, మంచి చెడులను ఇతరుల ప్రతిస్పందనల ఆధారంగా గ్రహిస్తారు. ఇతరుల అధిక శారీరక శక్తి కంటే వారి సమ్మతి, అసమ్మతి, ఆమోదన, నిరాకరణకు ఈ దశలోని వారు ఎక్కువ ప్రాముఖ్యాన్నిస్తారు. నాల్గవ దశ అధికారం, సామాజిక వ్యవస్థల నిర్వహణ నేపథ్యనీతి. ఈ దశలో నిందను తప్పించుకోవడానికి సంఘం ఆమోదించే నియమాలను పాటించాలని నమ్మడం వల్ల సాంఘిక రివాజులను, నియమాలను గుడ్డిగా అంగీకరిస్తారు. ఈ దశలో వ్యక్తుల ఆమోదానికి మాత్రమే కాకుండా సంఘం ఆమోదాన్ని కూడా పరిసరాలలోకి తీసుకుంటారు. చట్టం, ధర్మం ప్రకారం నడుచుకుంటారు. Kohlberg ప్రకారం ఎక్కువ శాతం వ్యక్తులు నైతికంగా ఈ స్థాయికి మించి ఎదగరు. మూడో స్థాయి ఉత్తర సాంప్రదాయక నైతిక స్థాయి. Kohlberg పేర్కొన్న మూడవ స్థాయి ఉత్తర సాంప్రదాయక నైతిక స్థాయి. ఈ స్థాయిలో నైతిక తీర్పుల నియంత్రణ వ్యక్తికి మాత్రమే ఉంటుంది. ఇందులో నైతిక సాధనలే అత్యున్నత స్థాయిగా గుర్తించవచ్చు. సమాజంలో చట్టం, న్యాయవ్యవస్థ, సంప్రదాయాలు మానవ హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండాలి. మానవులు ప్రజాస్వామికంగా ఆమోదించబడిన నియమాల తీర్పులకు లోబడి ప్రవర్తించాలి. వీటిని పాటించడం ఒప్పు, పాటించకపోవడం తప్పులు అవుతాయి.
అంతరాత్మ ప్రబోధంతో తప్పు, ఒప్పులు వ్యక్తులు నిర్ణయించుకుంటారు. ఈ స్థితిలో వ్యక్తులు వ్యక్తిగత నీతి సూత్రాలను, అంతరాత్మ నీతిని పాటిస్తారు. ఐదవ దశ వ్యక్తిగత మానవ హక్కులు ప్రజాస్వామికంగా ఆమోదించబడిన చట్టనీతి. ఇంతకు ముందు దశలలో లేనటువంటి నైతిక నమ్మకాలలో సారళ్యత ఈ దశలో ఉంటుంది. ఈ దశలో నైతిక సాంఘిక క్రమం ఇతరుల హక్కులను నిర్వహించడానికి అవసరమయ్యే నియమాల అనుసారంగా వ్యక్తుల మధ్య ఒప్పందం కుదిరి వారు తదనుగుణంగా ప్రవర్తించడంతో కూడుకొంది. అయితే ఇవి ఒక సంఘం కుదుర్చుకున్న ఒప్పందాలు కాబట్టి సమయానుసారంగా సంఘానికి లాభదాయకమయ్యే విధంగా నియమాలను లేదా ఒప్పందాలను మార్చుకోవచ్చు. ఆరవ దశ వ్యక్తిగత నీతి సూత్రాలు, అంతరాత్మ నీతి. ఈ దశలో వ్యక్తి ఇతరుల విమర్శల నుంచి తప్పించుకోవడానికి కాకుండా తన ఆత్మ నిరసనను తప్పించుకోవడానికి సాంఘిక ప్రమాణాలు మనలో భాగమైనటువంటి ఆదర్శాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాడు. ఈ విధమైన నిర్ణయాలు న్యాయం, కరోనా, సమానత్వం వంటి అమూర్త సూత్రాలపై ఆధారపడి ఉంటాయి. ఈ దశ చేరుకున్న వ్యక్తికి అధిక వ్యక్తిగతమైన నైతిక నమ్మకాలు ఉంటాయి. మనిషి నైతిక వికాసం అతని సంజ్ఞానాత్మక సామర్థ్యంపై ఆధారపడుతుందని Kohlberg అభిప్రాయపడ్డారు. Kohlberg నైతిక వికాసంలో ఏ దశను ఏ వయస్సులో చేరుకుంటారని చెప్పకపోయినా చిన్న పిల్లలు ఎక్కువ పూర్వ సాంప్రదాయక ప్రతిస్పందనలను, పెద్దవారు ఉత్తర సాంప్రదాయక ప్రతిస్పందనలను ప్రదర్శిస్తారు. అయితే అందరిలో, అన్ని సంస్కృతులలో ఈ వికాస క్రమం ఒకేలా ఉంటుంది. ఒక వ్యక్తి మంచి స్థాయి మరియు నైతిక వికాసానికి చేరుకొన్నాక మళ్లీ వెనక్కి తిరోగమనం ఉండదు. విద్యా ప్రాముఖ్యత. ఉపాధ్యాయులు పాఠశాలలో విద్యార్థులకు మానసిక పరీక్షలు నిర్వహించి లేదా పరిశీలించి వారు ఏ స్థాయిలో ఉన్నారో గుర్తించి ఆ తర్వాత స్థాయికి చేరుకోవడానికి అవకాశాలు కల్పించాలి. ఇలా చేసేటప్పుడు వారి వయస్సును పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఆశించే స్థాయికి అవసరమైన సంసిద్ధత పిల్లలలో ఉండటం అవసరం. నైతిక వికాసం పిల్లల సంజ్ఞానాత్మక వికాసంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి సంజ్ఞానాత్మక శక్తులను మెరుగుపరిచే కృత్యాలను కల్పించి తద్వారా నైతిక వికాసానికి తోడ్పడాలి. ఉపాధ్యాయులు మొదట ఆదర్శవంతమైన ప్రవర్తనను అలవరుచుకొని పిల్లలు వారిని అనుకరించి నైతికంగా ఉన్నత స్థాయికి చేరుకునేటట్లు చేసి తద్వారా తమ సమాజాన్ని ఒక ఆదర్శవంతమైన సమాజంగా పరివర్తన చెందడంలో అవసరమైన పాత్ర పోషించాలి. ధన్యవాదములు చెప్పడం కంటే గొప్ప మాట లేదు. ఈ క్షణానికి మీ విలువైన సమయాన్ని వెచ్చించి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆలోచనలకు ఆహ్వానం పలికే వీడియోల కోసం మన ఛానల్ Counsellor Mind తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు, సందేహాలు కామెంట్ల రూపంలో పంచుకోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మరువకండి. ఒక్క క్లిక్తో మీ మిత్రుల జీవితాన్ని మార్చవచ్చు. మీ మద్దతే మాకు ప్రేరణ. మరో అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.